హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడినటువంటి వీడియో చేస్తున్నాను. అదేంటంటే అందరికీ కూడా పాము అంటే భయం. ఎందుకంటే పాము విషంకి అందరు కూడా భయపడతారు. ఎందుకంటే అది మరణం వరకు కూడా తీసుకెళ్ళి వదులుతుంది. కాబట్టి పాము విరుగుడికి ఒక జంతువు యొక్క కన్నీళ్ళు పూర్తిగా విరుగుడండి పాము విషానికి. అది ఏం జంతువు ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఆ జంతువు ఏంటి, ఆ జంతువు తాలూకా కన్నీళ్ళు పాము విషానికి విరుగుడు. అయితే ఆ జంతువు ఏంటి చూసినట్టయితే 26 పాము జాతుల విషాన్ని తటస్థీకరించే అద్భుత సామర్థ్యం ఒంటె కన్నీళ్లకు ఉందని పరిశోధకుల బృందం వెల్లడించింది. ఒంటె కన్నీళ్ళు చాలా అద్భుతమైనటువంటి పాము విషానికి విరుగుడు కలిగి ఉంటుందటండి. అయితే ఒక పరిశోధన బృందం అనేది తెలియజేసింది రీసెంట్గా. ఒంటె కన్నీళ్ళలో పాము విషాన్ని తటస్థీకరించే ప్రత్యేక యాంటీబాడీలు, ప్రోటీన్లు, లైసోజోమ్ ఉంటాయి. ఇవి సహజ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయటండి. ఓకేనండి. అయితే ఒంటి కన్నీటిలో లైసోజైమ్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ఎడారిలో ఒంటెలను ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుందటండి. నెక్స్ట్ ఏంటంటే కోబ్రా, క్రైట్, రసెల్ వైపర్ వంటి పాముల విషాన్ని కూడా ఈ యొక్క ఒంటి కన్నీళ్ళు విరుగుడుగా పనిచేస్తాయటండి. పాము కాటుకు గురైన వారికి ఒంటి కన్నీటితో తయారు చేసిన యాంటీబాడీలు తక్షణ చికిత్సగా కూడా ఉపయోగపడుతున్నాయటండి. నెక్స్ట్ ఒంటి కన్నీళ్ళ నుండి చౌకైన ప్రభావవంతమైన యాంటీ విష మందులను తయారు చేయవచ్చని పరిశోధకులు ఇప్పటికే విశ్వసిస్తున్నారు. అదండి ఈ యొక్క ఒంటె కన్నీళ్ళ నుంచి మనకి ఏ విధంగా విషానికి విరుగుడిగా ఉపయోగపడుతుందనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.